Hi friends, welcome to Rama unique fashions. ఇవాళ వీడియోలో ఇప్పుడు మనకి రౌండ్ షేప్ కానీ, అలాగే పార్ట్ నెక్ కానీ, స్టార్ నెక్ కానీ ఏదైనా కరెక్ట్గా రావాలంటే బకరం పేపర్ని యూస్ చేస్తాం కదా. బిగినర్స్కి ఈ పేపర్ని యూస్ చేసి కటింగ్ అనేది తెలియదు ఫ్రెండ్స్. బిగినర్స్ కోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి ఫర్ సపోజ్ మనకి 10 ఇంచెస్ కావాలనుకోండి, మనకి నెక్ డీప్ అనేది 10 ఇంచెస్ కావాలనుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాం. మనకి ఎంత కావాలంటే నెక్ డ్రెస్కి అయితే 7-8 ఇంచెస్ పెట్టుకుంటాం కదా, దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాం. మనకి ఒరిజినల్ కొలత కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పై వైపున కింద వైపున ఒక మార్క్ అయితే చేసుకుంటున్నామండి. హాఫ్ ఇంచు కిందన విడిచిపెట్టేసి మనం చేసుకుంటున్నాం. ఇప్పుడు నెక్ డీప్ అయితే నేను ఇక్కడ 2.5 ఇంచ్ తీసుకుంటున్నానండి. ఎవరికి ఎంత కావాలంటే అంత మనం తీసుకోవచ్చు, మన కస్టమర్ బ్లౌజ్ కొలతను బట్టి. అలాగే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నాము. ఇలాగే పై వైపున కూడాను 2.5 ఇంచు ఒరిజినల్, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటాం. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న దానికి మార్జిన్స్ అనేవి గీసుకుందాం, కన్ఫ్యూజ్ అవ్వకుండా. అలాగే మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఎవరికైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది ఈ వీడియో అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నాకు తెలిసినంత వరకు స్టిచ్చింగ్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం అండి. కాబట్టి మన స్టిచ్చింగ్ మన Rama unique fashions channel అయితే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ ఉంటాయి. అలాగే మీకు ఇంకేవైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఖచ్చితంగా ఆ వీడియోస్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. 99% వీడియో చేసి పెడతాను. చూసారు కదా, ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం రౌండ్ నెక్ని డ్రా చేసుకుంటున్నాం. రౌండ్ నెక్ మనం ముందే నేను మీకు బ్లౌజ్ కటింగ్ వీడియోస్లో చాలా వీడియోస్లో నేను చెప్పాను, మనకి డీప్ ఎక్కువగా కావాలనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ మనం పెట్టుకోవాలి. అలాగే మనము డీప్ ఇంకా తక్కువగా మనకు డీప్ కావాలంటే 1 ఇంచ్ పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇక్కడైతే నేను హాఫ్ ఇంచ్ మార్క్ చేశాను. ఈ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్న విధంగా రౌండ్ నెక్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ నాకు ఇది మార్కర్ కరెక్ట్గా లేకపోవడం వల్ల డ్రాయింగ్ అనేది కొంచెం లేట్ అవుతుంది. ఇలా రౌండ్ నెక్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న దాన్ని మనము బకరం పైన యాజ్ it ఈజ్గా నేను ఈ వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలానే డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, బకరం ఉండడం వల్ల ఏంటంటే మనకి నెక్ అనేది చాలా పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కట్ చేసుకోవాలి. అలాగే సైడ్ నుంచి కూడా మనం ఎక్స్ట్రా మనం హాఫ్ ఇంచ్ డ్రా చేసాం కదా, ఆ హాఫ్ ఇంచ్ని కూడాను ఇలా కట్ చేసుకోవాలి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే నేను పైన కట్ చేయలేదు ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. నేను పైన హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెడుతున్నాను. పైన హాఫ్ ఇంచ్ ఎందుకు విడిచిపెడుతున్నాను అనేది మీకు నేను చెప్తాను.
వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, స్కిప్ చేస్తే మాత్రం అర్థం అవ్వదు. ఎక్కడ కూడా దయచేసి స్కిప్ చేయొద్దు. నేను ఈ వీడియో అయితే బిగినర్స్ కోసమే చేశానండి. చూసారు కదా, మనకి రౌండ్ షేప్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. అలాగే పై వైపున నేను ఇది ఎందుకు విడిచిపెట్టానంటే, పై వైపున ఇది విడిచిపెట్టడం వల్ల మనకి ఈ బకరం పేపర్ని ఇలాగ మనము బ్లౌజ్ పైన పెట్టి కుట్టేటప్పుడు, ముక్క తిప్పేటప్పుడు కొంచెం ఇటు అటుగా క్లాత్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. జరిగే అవకాశం లేకుండా ఈ బకరం పేపర్ కూడా పై వైపున మనం కట్ చేయకుండా ఉన్నామనుకోండి, ఎక్కడికి జరగదు. యాజ్ it ఈజ్గా మనం ఎంతైతే మెజర్మెంట్ తీసామో అంతే ఉంటుంది. సో ఇప్పుడు మనకి రౌండ్ నెక్ అయితే కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు పార్ట్ నెక్ ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాం. దీనికి కూడాను నేను 10.5 ఇంచు తీసుకుంటున్నాను. అంటే ఒరిజినల్ కొలత మనకి 10 ఇంచులు, అలాగే హాఫ్ ఇంచ్ అనేది నేను ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని యాజ్ యూజువల్గా ఫస్ట్ అయితే నేను డ్రా చేస్తాను. కానీ ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. అందుకనే నేను ఈ రెండు వీడియోస్ చేశాను, ఈ రెండు నెక్స్కి నేను వీడియోస్ చేశాను. ఎందుకంటే మామూలుగా స్క్వేర్ నెక్ అయితే యాజ్ యూజువల్గా మనం డ్రా చేసుకున్న దాన్ని రౌండ్ కాకుండా అలా డ్రా చేసుకున్నది కట్ చేసుకోవచ్చు. బట్ ఇదైతే మనకి పాట్ నెక్ కాబట్టి మనం 2.5 ఇంచులు యాజ్ యూజువల్గా పెట్టిన దాన్ని ఒక 3 ఇంచులు పెట్టి మనం ఎక్స్ట్రా అనేది హాఫ్ ఇంచు కిందన ఎక్స్ట్రా పెడుతున్నాము. పైన మాత్రం అదే 2.5 ఇంచులు పెట్టుకొని హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెడుతున్నాం అనమాట. చూసారు కదా, ఇదండి డిఫరెన్స్. ఈ షేప్ కూడాను కంప్లీట్గా వేరు కాబట్టి మనం డ్రా చేసుకున్న విధంగా ఇలా మార్క్ చేసుకొని, వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకొని కింద వైపున పై వైపున కూడాను అలానే మార్క్ చేసుకొని పై వైపున కూడాను అలానే మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇప్పుడు మనము 3 ఇంచెస్ కిందన పెట్టుకున్నాము, పైన 2.5 ఇంచ్ పెట్టుకున్నాం కదా. మనకి స్ట్రైట్ లైన్ అయితే రాదండి, చిన్న క్రాస్ అయితే వస్తుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న క్రాస్ అయితే వస్తుంది. ఎందుకంటే మనకి ఇది రావవసరం లేదు కూడా స్ట్రైట్ లైన్, ఎందుకంటే మనం ఇక్కడ పార్ట్ నెక్ డ్రా చేసుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు ఇలా క్రాస్గా మనకైతే డ్రా చేయడం, మార్క్ చేసుకునే విధంగా డ్రా చేయడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో పార్ట్ నెక్ అనేది ఎలా డ్రా చేసుకోవాలి, వచ్చిన వాళ్ళైతే నార్మల్గా ఎలాంటి మెజర్మెంట్స్ లేకుండా చేత్తోనే డ్రా చేసేయచ్చు, కొత్త వాళ్ళ కోసం కదా. ఇప్పుడు ఇలా టేప్ను పెట్టుకొని 2 ఇంచెస్ పై వైపు నుంచి తీసుకోవాలి. అలాగే మనం కింది వైపు నుంచి కూడాను 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి.
కింది వైపు నుంచి కూడాను 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అలాగే మనము ఎక్కడైతే ఈ కిందన లైన్ గీసాం కదా, అక్కడ నుంచి 1.5 ఇంచు మనము ఒక మార్క్ అనేది పెట్టుకోవాలి. ఇది కొత్త వాళ్ళ కోసం కాబట్టి నేను ఇలా చెప్తున్నానండి. అలాగే ఫస్ట్ మార్క్ చేసుకున్న దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మనం మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ కింద నుంచి మార్క్ చేసాం కదా, అక్కడ హాఫ్ ఇంచ్ అనేది బయటికి మార్క్ చేయాలి. మనకి ఇది నార్మల్గా వస్తుందండి, మరి ఎక్కువ డీప్ రాదు. ఎక్కువ డీప్ కావాలంటే ఈ కింద మార్క్ దగ్గర మనం హాఫ్ ఇంచ్ ప్లేస్లో 1 ఇంచ్ అయినా మార్క్ చేసుకోవచ్చు. ఇలా ఈ మార్క్ చేసుకున్న విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మనం డ్రా చేసుకోవాలి. ఇది మనకి మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడే మనకి పార్ట్ షేప్ అనేది చాలా క్లియర్గా కనబడుతుంది. చూసారు కదా, ఇప్పుడు డ్రా చేసుకున్న దానిపైన మనం కట్ చేసుకోవాలి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రతి దానికి కూడా నేను సమాధానం అయితే చెప్తాను, చెప్పే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్, నాకు వచ్చినంత వరకు, నాకు తెలిసినంత వరకు. ఇలా ఈ ఎక్స్ట్రా భాగాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మీరు ఒకసారి మళ్ళీ అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఈ పైన కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు బిగినర్స్ అయితే. పైన నేను కట్ చేయట్లేదు, వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కట్ చేసుకుంటే పైన ఇది విడిచిపెట్టడం అనేది చాలా యూజ్ అవుతుందండి అసలు, వీడియోలో చూపిస్తున్న విధంగా. అలాగే మీకు ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా అనిపించింది, ఎక్స్ట్రా అయిపోతుందేమో అంటే మనము వేసి బ్లౌజ్ పైన పెట్టి అతికేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతామేమో, ఎంత ఎక్కువ క్లాత్ మనకి అందంగా అనిపించదు అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ విడిచిపెట్టేసి ఇలా ఎడ్జెస్ సైడ్స్ అనేవి కట్ చేసుకోవచ్చు. మీరు చూసారు కదా ఫ్రెండ్స్, పార్ట్ నెక్ అయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇదే మనం క్లాత్ పైన కట్ చేస్తే మనకి ఇంత పర్ఫెక్ట్గా రాదు ఫ్రెండ్స్. వచ్చినా కూడా మనం కుట్టేటప్పుడు కొంచెం అటు ఇటుగా అయిపోతుంది. మీరు అబ్జర్వ్ చేస్తున్నట్లయితే నేను ఇంకా ఎక్కువ డీప్ అనేది నేను పెట్టలేదు. మీకు ఎక్కువ డీప్ అవసరం అనుకుంటే నేను చెప్పాను కదా, హాఫ్ ఇంచ్ బదులుగా 1 ఇంచ్ పెట్టుకోవచ్చు కింద వైపున. చూసారు కదా, మనకి పార్ట్ నెక్ షేప్ అనేది మనకి ఎక్స్ట్రా మిగిలిపోయిన క్లాత్లోనే నీట్గా కనబడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పార్ట్ నెక్ అలాగే రౌండ్ నెక్ కూడాను మనం ఎంత ఈజీగా డ్రా చేసుకున్నామో. ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే స్టిచ్చింగ్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఎవరికున్నా మన Rama unique fashions ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు అనుకున్నట్టుగా వీడియోస్ అయితే ఇందులో ఉంటాయి. అలాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ రిక్వైర్మెంట్ ఉంది అన్నా కూడాను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే ఖచ్చితంగా ఆ వీడియోస్ అయితే చేసే ప్రయత్నం చేస్తాను friends. Okay friends, bye bye.